హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో చింతపండు పులిహోరలో శనగలు వేసి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా చేసి ప్రసాదంగా పెట్టండి. మీరు పిక్నిక్కి, జర్నీలకి వెళ్ళినప్పుడు చేసుకున్న 2 రోజులు పాడవకుండా మంచిగా ఉంటుంది. పులిహోర చేయడానికి 15 నిమిషాల ముందే బియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆయిల్ వేసి అన్నం వండుకుంటే మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది. అలాగే pulihora కోసం ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేయకుండా పావు గ్లాస్ వాటర్ని తక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు శనగల్ని ఈ విధంగా మెత్తగా ఉడికించి తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి అన్నం రెడీ అయిపోయింది. pulihora చేసుకునేటప్పుడు అన్నంని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఎక్కువ కలపొద్దండి, ముద్దలా అవుతుంది. ఇప్పుడు పులిహోరని కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా వెడల్పాటి ప్లేట్ని తీసుకొని అందులో ఒక రెమ్మ కరివేపాకు ఆకులని వేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా అన్నం మొత్తాన్ని వేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు పులిహోరలో కలపడానికి ఆవ పొడిని తయారు చేసుకుందాం. పౌడర్ కోసం 2 స్పూన్ల ఆవాలు, సగం స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా పొడి చేసి వేసుకోవడం వల్ల pulihora తినేటప్పుడు మనకి గుడిలో తినే prasadam pulihora టేస్ట్ వస్తుంది. ఈ విధంగా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. పులిహోరలోకి చింతపండు గుజ్జుని ఉడికించుకోండి. ఇక్కడ నేను 250 గ్రాముల రైస్కి 1 కప్పు చింతపండు గుజ్జుని తీసుకొని ఉడికించుకుంటున్నాను. మీరు చింతపండు పులుపు ఎలా ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకొని ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, పొడవుగా కట్ చేసుకున్న 5 పచ్చిమిర్చి, పావు కప్పు పల్లీలు, పావు కప్పు మినప్పప్పు, అలాగే పావు కప్పు శనగపప్పును కూడా వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇందులో 3 ఎండుమిరపకాయలు, అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకొని కలుపుకోండి. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న 1 కప్పు శనగల్ని వేసుకోండి. అలాగే మీ రుచికి తగినట్టుగా ఉప్పు, 1 స్పూన్ పసుపు, దగ్గర ఇంగువ ఉంటే ఇంగువను కూడా పావు టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. పులిహోరలో ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా అంతా ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పులిహోరలోకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని అన్నంలో మిక్స్ చేసి కలుపుకుందాం. ముందుగా అన్నంలోకి మిక్సీ పట్టుకున్న ఆవ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోండి. అలాగే తాలింపును కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. పులిహోరని కలుపుకునేటప్పుడు గరిటెతో కాకుండా ఈ విధంగా చేత్తో కలుపుకుంటే రైస్కి అంతా మంచిగా చక్కగా పట్టుకుంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా శనగలు వేసి చింతపండు పులిహోరని చేసుకోవచ్చు. కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పద్ధతిలో మీకు pulihora చేయడం నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.